లోకరక్షకుడైన యేసుక్రీస్తు యొక్క నామంలో ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రప్రథమగా దేవుడు అనేటువంటి ఆ అంశం, ఆ టాపిక్ గురించి భూమి మీద మనుషులకి మాట్లాడుకోవడం అనేది అంత ఇష్టము లేదు. ఎందుకంటే మానవుడు తన జీవన శైలిలో ఏదో ఒక షెడ్యూల్లో బిజీ అయిపోతూ ఉండడం వల్ల దేవుడి కోసం మాట్లాడడం, దేవుని గూర్చినటువంటి సంగతులు వినడం అనేది అంతగా ఇష్టపడడం లేదు. ఎందుకు అంటే ఈ పని నేను చేయకపోతే ఎవరు చేస్తారు, కనుక నేను చేయాలంటే దీని మీద దృష్టి పెట్టాలి, దీని కొరకు సమయం వెచ్చించాలి అని రకరకాల కారణం చేత ప్రజలు రాను రాను దేవుని పట్ల ఆసక్తి లేని వారై దేవుడు అనేటువంటి మాటను వినడానికి ఇష్టం లేని వారు అయిపోతూ ఉన్నారు. ప్రప్రథముగా అసలు దేవుడికి మానవుడు ఎందుకు అవసరం? ఎందుకంటే దేవుడు సర్వశక్తి కలిగినటువంటి వాడు. శక్తిహీనుడైనటువంటి మానవుడు సర్వశక్తి కలిగినటువంటి దేవునికి ఏమి ఉపయోగం? 8వ కీర్తన 15 వచనంలో ఇలా వ్రాయబడి ఉంది, నీవు కలుగజేసిన ఆకాశ నక్షత్రములను చూడగా మనుషుని జ్ఞాపకము చేసుకోవడానికి వాడు ఏ పాటు వాడు అని. అంటే దేవుడు ఒక మాట చేత ఈ సకల బ్రహ్మాండమును కలుగజేశాడు. కలుగునుగాక అంటే ఈ విశ్వము అంతా కలిగినది. అంతేకాదు, ఆయనను ఆరాధించడానికి ఆరు రెక్కలు కలిగినటువంటి కెరూబులు ఉన్నారు, సెరాఫులు ఉన్నారు, ప్రధానులు ఉన్నారు, అధికారులు ఉన్నారు, దేవదూతలు ఉన్నారు. దేవుని సైన్యము దేవుని రాజ్యములో కోటాను కోట్ల మహిమ శరీరముతో కనురెప్ప పాటున ఎలాంటి పనినైనా చేయగలిగినటువంటి శక్తి కలిగినటువంటి దూతలు ఉన్నారు. అటువంటి సర్వశక్తి కలిగినటువంటి దేవుడు ఈ అనంత సృష్టిలో మట్టి ద్వారా మనిషిని చేసుకుని మనిషిలో దేవుని యొక్క ఆత్మను ఉంచాడు. అంటే దీనివల్ల దేవుడు మానవాన్ని చేసుకోవడానికి, మట్టిలో నుండి మనిషిని కలుగజేసుకోవడానికి దేవునికి మానవాళి పట్ల ఉన్నటువంటి అనంతమైనటువంటి ప్రేమ ఈ విషయంలో స్పష్టంగా అర్థమవుతుంది. కనుక ప్రియమైనటువంటి నా దేశ ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి ఏంటి అనగా, కాళ్ళకేసుకునే చెప్పుల నుండి తలకి రాసుకునే షాంపూ ఆయిల్ వరకు మంచిది ఉండాలి, బ్రాండెడ్ ఉండాలి అని మనం అన్ని విషయాల్లోనూ ఆలోచిస్తాం. చదివించడానికి పిల్లల్ని ట్రీట్మెంట్ చేసుకోవడానికి హాస్పిటల్ డాక్టర్స్ కూడా మంచి హాస్పిటల్, మంచి డాక్టర్, మంచి స్కూల్, మంచి వస్త్రాలు కావాలని కోరుకుంటాం.
కానీ మరణం తర్వాత కూడా మనల్ని సృష్టించినటువంటి దేవునితో ఉండే అవకాశం ఉన్నదా అని మానవాళు ఆలోచించడం చేయట్లే. ఎందుకంటే భూమి మీద పుట్టాం, ఏదో ఒక పని చేసుకోవాలి, దాని కొరకే బ్రతకాలి అన్నట్లుగా అయిపోయింది. కానీ మరణం తర్వాత కూడా మనల్ని సృష్టించినటువంటి దేవుడిని మనం కలుసుకునే అవకాశం ఉందా? మరణం తర్వాత ఎవరైతే మనల్ని కలుగజేశారో ఆయనతో పాటు మనం ఉండిపోయేటువంటి అవకాశం ఏదైనా ఉన్నదాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయాలి. అలా ఆలోచన చేసినప్పుడు అష్టాదశ పురాణాలు రాసినటువంటి యాజ్ఞవల్క్య మహర్షికి ఒక ప్రశ్న వచ్చింది. ఎందుకు మానవుడు పుట్టాడు, ఎందుకు మరణిస్తూ ఉన్నాడు, మరణించినటువంటి వ్యక్తి ఏమైపోతున్నాడు అని కొంతమంది మహర్షులకు ఈ సరైనటువంటి ప్రశ్న కలిగింది. చాలా మంది సరైన ప్రశ్న వేయడం లేదు, సరైన సమాధానం తీసుకోవట్లే. తిక్క తిక్క ప్రశ్నలకి తిక్క తిక్క సమాధానం తీసుకుంటూ ఉన్నారు. కాబట్టి అసలైనటువంటి ప్రశ్న ఏంటంటే, దేవుడు ఉన్నాడా లేడా? ఒకవేళ ఉంటే ఈ భూమి మీద మనుషుల జీవితాలు చూస్తున్నప్పుడు ఒక్కొక్కరి జీవితంలో చెప్పుకోలేనటువంటి వేదన, భయంకరమైనటువంటి పరిస్థితి, ఎంత మెడిసిన్ వాడినా తగ్గనటువంటి అనారోగ్యము ఏంటి, ఇలాంటి ఎన్నో దుఃఖకరమైనటువంటి పరిస్థితులు దేవుడు ఉంటే ఎందుకు అనుమతిస్తాడు మానవాళి జీవితాల్లో? ఒకవేళ ఉండే దేవుడికి మనసుందా? ప్రజల కష్టాలు పడుతుంటే, ప్రజలు వేదన పడుతుంటే కనీసం వాళ్ళని ఆదరించాలి, వాళ్ళని ఆ బాధ నుండి విడిపించాలనేటువంటి మనసు కలిగిన వాడేనా అని మనం ఆలోచన చేస్తే ఫిజికల్గా అంత అర్థం కాదండి. ఒక మనిషి అర్థం కాడు. అటువంటిది దేవుడు అనేటువంటి ఆ అంశం, ఆ టాపిక్ అంత తొందరగా మానవాళికి అర్థం కాదు. కనుక నేను చెప్తున్నది ఏంటంటే, పుట్టినది మొదలుకొని చచ్చే వరకు మనం చేసేటువంటి ప్రతి దానిలో మంచి క్వాలిటీది, మంచిది కలిగి ఉండాలి, మంచి ఆరోగ్యంగా ఉండాలి అని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నట్లుగా నేను యుగయుగాలు దేవునితో ఉండాలి అనేటువంటి ఆ ఆలోచన మానవాళికి వస్తే నిజంగానే భూమి మీద మనుషుడు గొప్ప భాగ్యవంతుడు, ధన్యుడైపోతాడండి. బైబిల్ గ్రంథం లూకాసువార్త 16 అధ్యాయంలో ప్రతిరోజు కూడా చాలా సుఖపడుతూ ఎటువంటి కష్టము కానీ బాధ కానీ నష్టం లేనటువంటి ఒక గొప్ప ధనవంతుడు ఉన్నాడు. ఎంత లగ్జరీగా తన జీవితం జీవిస్తున్నాడంటే అతనికి పేరే ధనవంతుడిగా తను పిలువబడ్డాడు. అంత ధనవంతుడు మాట. అటువంటి వ్యక్తి మరణించి ఒక నీటి చుక్క కూడా దొరికినటువంటి ఒక భయంకరమైనటువంటి అగాధంలోనికి వెళ్ళి వేదన పడుతూ ఉన్నాడు. అంటే భూమి మీద ఇంత సుఖవంతమైన జీవితాన్ని తను గడుపుతూ మరణించగానే ఒక్కసారిగా అంత భయంకరమైన పరిస్థితి ఎందుకు వచ్చిందో ఆలోచన చేయాలి ప్రజలు. అందుకనే చాలా మంది మహర్షులు కూడా ఏం చేశారంటే, ఈ భూమి మీద ఉన్నటువంటి జీవితము ఇది అశాశ్వతము, ఇక్కడ సంతోషంగా ఉంటాం, కష్టంగా బాధగాను ఉంటాం, ఆరోగ్యంగా ఉంటాం, అనారోగ్యంతో ఉంటాం. కానీ ఏది ఇక్కడ శాశ్వతం కాదు. శాశ్వతంగా మనం ఉండాలంటే దేవునితో ఉండాలని ఎంతో మంది మహర్షులకి, యోగ పుంగవులకి, చాలా మందికి ఆ సత్యాలు అర్థమయ్యి వాళ్ళు భగవంతుని చేరుకోవడము కొరకు, భగవంతుడికి ఎలా ఉంటే ఇష్టమవుతుంది, భగవంతుని దగ్గరికి ఒక వ్యక్తి చేరాలంటే ఎలా, ఇత్యాది సంగతులను అనేక మంది తెలుసుకుని అభ్యాసం చేశారు భూమి మీద. తద్వారా మానవాళు, మానవ జాతి సృష్టికర్త అయినటువంటి దేవుని దగ్గరకు చేరడము ఎలాగో కొంతమందికి అర్థమైంది. కనుక దేవుడు గూర్చి బైబిల్ యోహాను సువార్త 14లో ఆయన జీవమై ఉన్నాడని చెప్పింది బైబిల్. అంటే ఒక్కసారి దేవుణ్ణి కలిగినటువంటి వాడు జీవము కలిగినటువంటి వాడిగా ఉంటాడు. కనుక భక్తి అనేటువంటిది ఆధ్యాత్మికమైనటువంటి